హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అదేంటి అని చెప్పేసి మీకు ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చాలా రోజులు అవుతుంది, మీరు గమనించే ఉంటారు, నేను వీడియోస్ చే పోస్ట్ చేయట్లేదు, వీడియోస్ చేయట్లేదు. అండ్ ఆల్సో ఎలాంటి అప్డేట్స్ అనేవి లేవు నా ఛానల్లో. అండ్ ఆల్సో సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతున్నారు, అంతా జరిగిపోతూ ఉందండి. అయినా కూడా నేనేం ఫీల్ అవ్వట్లేదు, తగ్గిపోయినా ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే మనం కంటెంట్ ఇస్తేనే, నేను కంటెంట్ ఇస్తేనే మీరు చూస్తారు, లేదు అంటే ఎందుకు చూస్తారండి? ఎవరైనా అవసరం లేనప్పుడు ఎవరు చూడరు. అది నేను అస్సలు అంత పాజిటివ్గానే తీసుకుంటున్నాను. నేను లేదు దానికి పెద్ద బాధపడాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మీకు కూడా కొంచెం ఏదైనా కంటెంట్ ఇస్తేనే మీరు చూస్తారు కదండి, అందుకని చెప్పేసి కూడా నేను కూడా లైట్ తీసుకున్నాను. నాకు ఇంకా కుదిరినప్పుడు నేను వీడియో ఏదో ఒకటైతే పోస్ట్ చేసుకుంటూ ఉంటున్నాను. అది మీకు నచ్చితే ఖచ్చితంగా వాచ్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా నీతో మీతో షేర్ చేసుకోవాలి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండ్ ఆల్సో నేను తీసుకుపోయే డెసిషన్ కూడా మీకు ఈ వీడియోలో ఎండింగ్లో ఖచ్చితంగా చెప్తానండి. వీడియో అయితే ఎక్స్ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. ఉంది కూడా. అవునండి, నేను కూడా ఎగ్జామ్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే పెట్టాలా వద్దా అనే చెప్ అనే ఒక సందేహంలో పడిపోయానని చెప్పి మీకు లాస్ట్ వీడియోలోనే మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఏంటి నా పరిస్థితి, ఏంటి అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి. అలాగే ఈ వీడియోలో కూడా నీతో కొంచెం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోస్ ఎందుకు చేయట్లేదు, ఆపేశారు, ఎందుకు మీరు చదువుకోవట్లేదా, మీరు ఆప్ చే అసలు ఇంకా ఎగ్జామ్స్ రాయరా అని చెప్పేసి మీరు అనుకునే ఒక విషయానికి నేనైతే ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. అది ఏంటి అంటే, వీడియోస్ అయితే చేయట్లేదండి, అది నిజమే, మీరు చూడట్లేరు, అసలు నేను పోస్ట్ చేయట్లేదు కూడా మీకు తెలిసిన విషయమే. సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతున్నారు. సరే, అది పశ విషయం అయితే పక్కన పెట్టేద్దాము. నేను వీడియోస్ ఎందుకు చేయట్లేదో మీతో షేర్ చేస్తాను. నేనైతే ప్రైవేట్ జాబ్లోకి నేనైతే వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదైనా ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో స్టార్ట్ చేయాలి, నా కెరియర్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. అది ఎంతవరకు సాధ్యం అవుతుంది లేదు అని చెప్పేసి నేను ఇప్పుడే కన్ఫర్మ్ చేయలేను. ఎందుకు అంటే నేను నౌకరీలో కానీ, ఫౌండిట్లో కానీ, చాలా చాలా వెబ్సైట్లో, లింక్డ్ఇన్లో కానీ నా రిజ్యూమ్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగిందండి. నేను చదువుకున్నది ఎంబీఏ ఫినాన్స్, మీకు అందరికీ తెలిసిన విషయమే. అయినా కూడా నాకు జాబ్స్ అనేవి దొరకడానికి ఎందుకు లేట్ అవుతుంది, ఈ వన్ వీక్ గ్యాప్లో నేను కూడా అదంతా ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. అయినా కూడా నాకైతే ఎక్కడ ఆపర్చునిటీస్ అనేవి దొరకట్లేదు. అండ్ ఆల్సో ఫ్రెషర్స్గా అని నేను పెట్టినా కూడా అసలు ఎవరు యాక్సెప్ట్ చేయట్లేరండి. ఎందుకు అంటే న్యూ బ్యాచెస్ వచ్చిన వాళ్ళు మాత్రమే, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇలా పాస్డ్ అవుట్ అయిన వాళ్ళకి మాత్రమే ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళని తొందరగా తీసుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. నాకెందుకు తీసుకోవట్లేదు అంటే నాకు చాలా గ్యాప్ వచ్చిందండి. అసలు ఎంత గ్యాప్ అంటే ఫోర్ ఇయర్స్ అవుతుందండి. నేను నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత, నా ఎంబీఏ ఫినాన్స్ అయిపోయిన తర్వాత, పీజీ అయిపోయిన తర్వాత చాలా గ్యాప్ అయితే వచ్చింది. అది ఎందుకో మీకు అందరికీ తెలిసిన విషయమే. నాకు ఇద్దరు కిడ్స్ అండి. నేను ఎంబీఏ ఫినాన్స్లో లాస్ట్ సెమిస్టర్లో నాకు బాబు అనేది ఫిఫ్త్ మంత్ అండి. అప్పుడు ఫిఫ్త్ మంత్లో ఉన్నాను నేను. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ అవ్వకుండా బాబు తర్వాత మళ్ళీ పాప, ఇదంతా మెటర్నిటీ అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత నేను సరే ఏదైనా జాబ్లో జాయిన్ అవుదాము, ఏదన్నా అప్లికేషన్ పెట్టుకుందాము అనే టైంలో మా ప్ర ప్రైవేట్ జాబ్కి వెళ్దాము అంటే ఎట్లాగో కిడ్స్ ఉన్నారు కాబట్టి నువ్వు ఏ వర్క్ చేయలేవు, ఇంట్లో ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చదువుతూ ఉండు, మీకు కూడా కొంచెం నాలెడ్జ్ ఉంటుంది, గ్యాప్ వచ్చినట్టు కూడా ఉండదు అని చెప్పేసి అంటే నేనైతే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి అయితే రావడం జరిగిందండి. అప్పుడే ఇంకా one and half year two years కావస్తుంది, చదువుతూనే ఉన్నాను. అయినా కూడా నాకు ఎన్ ఎందుకో అసలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాని మీద పెట్టాలి అనే ఒక కాన్సన్ట్రేషన్ అయితే రావట్లేదు. అది మీరు అందరూ తప్పుగా అనుకున్నా పర్లేదు, ఎందుకు అంటే చదివాను, నాకు అయినంత వరకు వన్ ఇయర్ ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దాని మీద పెట్టి చాలా కష్టాలతో పిల్లలతో అంతా చూసుకుంటూ చాలా కష్టపడ్డాను. అయినా కూడా అంత రిజల్ట్ లేదనిపించింది. రిజల్ట్ అంటే మనకి వస్తేనే కదా తెలుస్తుంది రిజల్ట్ అనేది. రిజల్ట్స్ కూడా రావట్లేదు. నేను టైం ఇంకా పెట్టాలని అనుకోవట్లేదు. అప్పుడు మా ఫైనాన్షియల్ పొజిషన్ చాలా బాగానే ఉండేది. ఇప్పటికి వచ్చేసరికి చాలా చాలా కష్టంగా ఉందండి. నేను దీనిపైనే పెట్టిన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ గవర్నమెంట్ జాబ్కి రాసుకుంటూ కూర్చుంటే ఇంట్లో వెళ్ళే పరిస్థితి అయితే అస్సలు లేదు. ఇంట్లో అసలు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉన్నాయి. ఇప్పుడు బాబు నెక్స్ట్ బాబు వచ్చేసి త్రీ ఇయర్స్ అవుతుంది, కంప్లీట్ అవ్వస్తుంది. తనని కూడా స్కూల్లో వేయాలి. ఇదంతా ఫినాన్షియల్ స్టేటస్ వల్లనే నేనైతే ఓన్లీ డెసిషన్ అనేది ఈ ప్రైవేట్ సెక్టార్కి అనేది నేనైతే మూవ్ అవ్వడం జరుగుతుందండి. ఇది కూడా చాలా కష్టంగానే ఉంది. అసలు ఇంటర్వ్యూస్ అనేవి కూడా చాలా చాలా కష్టంగా ఉన్నాయి. అసలు అవి అయ్యే పరిస్థితి అనిపించట్లేదు. ఆన్లైన్లో కూడా ఇంటర్వ్యూస్ ఇచ్చాను, అయినా కూడా నాకు ప్రైవేట్కి ఎక్కువ గ్యాప్ అయితే ఉండొద్దండి. గ్యాప్ ఉంటే మాత్రం చాలా నెగ్లెక్ట్ చేస్తారు. ఎవరికైనా ఫ్రెషర్స్గా ఉన్న వాళ్ళకి మాత్రమే తీసుకుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా ఎక్కువ అయిపోయింది. అసలు గ్యాప్ ఉన్న వాళ్ళనైతే తీసుకోవట్లేదు. నేను చాలా రీజన్స్ చెప్పాను, అయినా కూడా వర్కౌట్ అవ్వట్లేదు. అయినా కూడా ట్రై చేస్తూనే ఉంటాను. నేను ఏదో ఒక ప్రైవేట్ సెక్టర్లో వెళ్ళాలి, అది వర్క్ ఫ్రమ్ హోమ్ హోమ్ కానీ హైబ్రిడ్ కానీ నేనైతే చూస్తున్నానండి. అందుకే నాకు పర్టి పర్టికులర్గా చాలా లేట్ అవుతుంది. ఆ జాబ్స్ దొరకడం చాలా కష్టంగా ఉంది. IT అయినా నాన్ IT అయినా కూడా చాలా కష్టంగా ఉందండి. నాన్ ఐటీలోకి వెళ్దామన్నా కూడా కష్టంగానే ఉంది. IT అంటేనేమో ఏదో ఒక ప్రోగ్రామింగ్ కానీ ఏదో సాఫ్ట్వేర్ ఏదో ఒకటి నేర్చుకొని ఉంటేనే మాత్రమే తీసుకుంటున్నారు. ఈ ప్రైవేట్ సెక్టర్లో కూడా చాలా కష్టంగానే ఉంది. కాకపోతే ఒకసారి ఎంటర్ అయ్యే వరకే, ఎంటర్ అయ్యింది అంటే కొంచెం ఈజీగానే ఉంటుంది. మన ఎక్స్పీరియన్స్ని బట్టి మనమైతే తీసుకుంటారు. అది అంత పెద్ద విషయం ఏం కాదు. ఫస్ట్ అయితే మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఉండాలి అంటే మనం ఫస్ట్ ఎంటర్ అవ్వాలి కదండి. ఎంటర్ అవ్వడమే చాలా కష్టంగా ఉంటుంది. అది కూడా నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. అందుకనే వీడియోస్ అనేవి అసలు నేను షూట్ చేయట్లేదు, వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరగట్లేదు. అందులో నేను ఇంకా preparation అనేది స్టాప్ చేశాను కాబట్టి, అంటే మొత్తంగా ఏం స్టాప్ చేయలేదు, అప్పుడప్పుడు చదువుతూ ఉన్నాను, అప్పుడప్పుడు ఇంకా ఇలా జాబ్స్కి అనేవి అప్లై చేస్తూ ఉన్నాను. వీటి ఇంకా వాళ్ళు ఇంటర్వ్యూస్ కానీ డేట్స్ కానీ ఇస్తారేమో అని చెప్పేసి చూడడం జరుగుతుంది. చాలా చాలా ఇంకా జరుగుతూనే ఉన్నాయి, ప్రాసెస్ అంతా జరుగుతూనే ఉంది. అయినా కూడా అది ఎప్పటికి అవుతుందో ఏంటో చూస్తాను. అయ్యేంతవరకు అయితే ట్రై చేస్తూనే ఉంటాను. ఏ గ్యాప్ వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది అని చెప్పి చాలా రీజన్స్ చెప్తున్నారు. ట్రై చేస్తున్నానండి. మీలో కూడా చాలామంది ఉండే ఉంటారు ఇలా హౌస్ వైఫ్స్ కానీ లేదు అక్కో చెల్లో చాలామంది ఉంటారు. ఈ ప్రాబ్లం ఎక్కువ ఎక్కువ ఇలాంటి పరిస్థితి అనేది చాలా వరకు హౌస్ వైఫ్స్కి, పెళ్ళైన వాళ్ళకి మాత్రమే, that kids ఉన్న వాళ్ళకి ఎక్కువ అయితే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారండి. వాళ్ళకి నేను ఒకటే సజెషన్ ఇస్తున్నాను, మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు వెల్ సెటిల్డ్, లేదు వెనకాల బ్యాకప్ ఉంది, మెయింటైన్ చేసుకోగలుగుతారు ఫ్యామిలీని, కిడ్స్ పెద్దయినా కూడా వాళ్ళకి కూడా మీరు సఫిషియెంట్గా అన్నీ ఇవ్వగలుగుతారు అంటేనే మీకు గవర్నమెంట్ జాబ్లో కానీ కాంపిటేటివ్ ఫీల్డ్లో కానీ ఎంటర్ అవ్వండి, లేదు అంటే అవ్వకండి. మీతో చెప్తున్నాను, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. నియర్గా టూ ఇయర్స్ కావస్తుంది నేను ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చి. చాలా చాలా కష్టం అండి, అంత ఈజీ అయితే ఏం కాదు. మీకు కంచి మంచిగా మీరు ఫ్రెషర్స్ అయితే, పాస్డ్ అవుట్ ఉన్న వాళ్ళైతే, కిడ్స్ ఉన్న వాళ్ళైనా సరే అండి, ట్రై చేయండి. ప్రైవేట్ జాబ్లోకి కూడా తీసుకుంటారు. అది కొంచెం కష్టపడాలి, కష్టపడితే ఏదైనా రిజల్ట్ వస్తుంది. కాకపోతే ఈ గవర్నమెంట్ ఫీల్డ్లో అన్సర్టనిటీ అనేది ఎక్కువగా ఉంటుందండి. చూసారు కదా, ఎగ్జామ్స్ రాసి ఎన్ని రోజులు అవుతుంది, మనకి రిజల్ట్ అనేది వచ్చిందా లేదు, అస్సలు రాదు అనే ఒక అసలు ఒక మెంటల్ టెన్షన్లో పడిపోయానండి. ఇంకా నేను దాని మీద హోప్ అయితే పెట్టుకోవాలని అనుకోవట్లేదు. అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి ట్రై చేసినా కూడా మనకి ఏదో ఒక జాబ్ అయితే వస్తుంది. ఇంకా అండర్ ట్వంటీస్లోనే మనం ప్రైవేట్ జాబ్ అయితే ట్రై చేయాలండి. ఇది నేను ఖచ్చితంగా చాలా మంది నుండి, చాలా మెంబర్స్ నుండి నేను తీసుకున్న ఒక సజెషన్ అండి. చాలా వరకు చెప్తున్నారు అండర్ ట్వంటీస్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. ఎందుకంటే గ్రాస్పింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది, దట్టు ఫ్రెషర్స్కి ఎక్కువ తీసుకుంటారు. అండ్ ఆల్సో అండర్ ట్వంటీస్లోనే మనకి జాబ్స్ అనేవి ప్రైవేట్ సెక్టర్లో సెటిల్ అయిపోవాలండి. ఆ తర్వాత అయితే అస్సలు మీరు ట్రై చేసినా కూడా దొరకవు. అసలు ఏదో ఒక మనకి తెలిసిన పర్సన్స్ త్రూగా వెళ్తే తప్పించి మనంతలో మనం వెళ్ళాలి అంటే చాలా కష్టం అవుతుందండి ప్రైవేట్ సెక్టర్లో కూడా. ఇక గవర్నమెంట్ జాబ్కి వచ్చేస్తే చూ చెప్పాను కదా, అన్సర్టెనిటీ అని చెప్పాను కదండి. ఇంకా నేను ఎక్కువగా దాని గురించి డిస్కస్ చేయాలని అనుకోవట్లేదు. ఎందుకంటే మనం చదవలేక కూడా గవర్నమెంట్ మీద వేస్తున్నాము అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలా అన్నా పర్లేదండి, ఎందుకు అంటే నేను ఇది పర్సనల్గా ఫేస్ చేశాను, రిజల్ట్స్ రావట్లేదు, చాలా వెక్స్ అయిపోయాను కాబట్టే మీతో ఈ విషయం అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నా జాబ్ అయితే కన్ఫర్మ్ అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఏదో ఒక జాబ్లో ఖచ్చితంగా నేనైతే వెళ్తాను. వెళ్ళిన తర్వాత మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. నా సీరియస్ సజెషన్ మీరు వినే వినే ఉంటారు కదా, అదే అండి. ఎవరైనా లేడీస్కి అయితే చాలా కష్టం అవుతుంది. లేడీస్ని అయితే చాలా చాలా వరకు నేనైతే చెప్తున్నాను, లేడీస్కి అయితే మీరు ముందే ఏదో ఒకటి మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయి మీరైతే వెళ్ళాలండి. ఏదైనా సరే, అది అటైనా ఇటైనా అది మీ ఇష్టం. ఓకే అండి.